Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనం. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగు చేయుట ద్వారాను మనలను రక్షించెను. పరిశుద్ధ లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి, మనందరము కూడా రక్షింపబడాలని, రక్షణ పొందాలని. ఒకవేళ రక్షణ పొందకపోతే తరువాత భయంకరమైనటువంటి నిత్య శిక్షకు మనం గురవుతాం. ఆ నిత్య శిక్ష నుండి తప్పించబడడానికే మనందరము కూడా రక్షణ పొందాలి. మనము రక్షణ పొందాలి అంటే అది దేవుని కృప వలనే జరుగుతుంది. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. రక్షణ అనేది దేవుని కృప వలన మనకి కలుగుతుంది. కేవలము మనము విశ్వసించటము ద్వారా మనము రక్షించబడుతూ ఉన్నాం. మన యొక్క నీతి క్రియలను బట్టు లేక మన యొక్క దాన ధర్మాలను బట్టు మనము జీవిస్తున్నటువంటి జీవితాన్ని బట్టు కలిగేది కాదు గాని అది కేవలము దేవుని ఉచితమైన కృప అని, ఇంకా చెప్పాలనంటే అది దేవుడు మనకిచ్చిన వరము అని చెప్తూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, మనందరము కూడా ఆ శిక్ష నుండి తప్పించబడము కొరకు యేసు క్రీస్తు ప్రభుల వారి యందు విశ్వాసముంచాలి. ఆయనే సర్వ మానవాళిని విమోచించటానికి, రక్షించటానికి తన రక్తాన్ని ఆయన చిందించారు. ఆయన చిందించిన రక్తము ద్వారా మనము పవిత్రపరచబడి పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనలో నూతన స్వభావమును కలుగు చేయుట ద్వారా మనము రక్షించబడతాం. మన దేవుడు కనికరము కలిగిన దేవుడు. ఆయన ఎవని నేను కరుణిస్తానో వానినే కరుణిస్తాను, ఎవని యందు నేను కనికరపడునో వారిని నేను ఆశీర్వదిస్తాను, దీవిస్తాను అని ప్రభు తెలియచేస్తున్నట్లుగా మన దేవుడు కనికరము కలిగినటువంటి దేవుడు. ఆయన కనికరాన్ని మనందరము పొందాలి. ఈ ఉదయకాలము ఇంకా ఎవరైనా రక్షణ లేని వారుంటే ఈ ఉదయమే ఇదే మిక్కిలి అనుకూల సమయము, నేడే రక్షణ దినము అని గుర్తించి ఎంత ఘోర పాపివైనా నీవు పశ్చాత్తాపముతో ఆయన యొద్దకు మనము వచ్చినట్లయితే ఆయన మనలను త్రోసివేసేవాడు కాదు. ఆయన దయాళుడు, ప్రేమ కలిగిన దేవుడు. ఆయన ప్రేమతో మనలను స్వీకరించి, ఆయన మనలను క్షమించి తన కృపకు పాత్రులుగా చేసి మనలను నిత్య నాశనము నుండి, నిత్య శిక్ష నుండి, ఉగ్రత నుండి ఆయన తప్పించి మనకు నిత్య జీవమును ఆయన కలగ చేయగలిగినటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం. సహోదరి సహోదరుడా, మరి నీవు రక్షించబడ్డావా? రక్షణ అనుభవం కలిగి ఉన్నావా? ఇంకా నీవు రక్షింపబడకపోతే ఈ ఉదయమే ప్రభు యొద్దకు నీవు రాగలిగితే ఆయన నిన్ను క్షమించి నీకు నిత్య జీవమును ఆయన కలగచేస్తారు. ఇక ఆలస్యము లేకుండా మరి ప్రభువుని అంగీకరించండి, దేవుని కృపకు పాత్రులుగా మారండి, దైవ దీవెనలు పొందండి. ఈ ఉదయకాలము పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితాలలో అతి ఉన్నతమైన రక్షణ కార్యమును జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ అపారమైన ప్రేమలో, కృపలో, దయలో గడచిన కాలమంతా మీరు కాచి కాపాడి సంరక్షించి మా జీవితాలలో మీరు చేసినటువంటి ప్రతి మహోపకారమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలము రక్షణ లేని వారిని మీరే ఆకర్షించి వారి జీవితంలో ఉన్న ఆ పాపము నుండి విమోచించి విడుదల చేసి సమాధాన సంతోష ఆరోగ్యాలను బిడ్డలకు దయచేసి వారిని, వారి కుటుంబములను, వారి బిడ్డలను మీరే దీవించి బలపరచి మీ నిత్య రాజ్యమునకు వారసులుగా మీరు మా అద్భుతమైన కార్యాలను చేసి మీరే దీవించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.